ఈరోజు మనం చెప్పుకోబోయేది ఒక different and unique business concept అనమాట. దీన్ని అపరాజిత పువ్వు అనేసి పిలుస్తారు, బటర్ఫ్లై ఫ్లవర్ అని చెప్పి కూడా పిలుస్తారు, బటర్ఫ్లై పీ అని కూడా అంటారు. ఇంతవరకు ఎవరు కూడా బిజినెస్ కాన్సెప్ట్ గురించి చెప్పలేదు, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్లవర్ అనేది మార్కెట్లో వేల రూపాయలతో సేల్ అవుతుంది. ఏ విధంగా ఈ కంప్లీట్ బిజినెస్గా స్టార్ట్ చేసుకోవచ్చు, ఎట్లా చేయాలి ఏంటనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియో లాస్ట్ దాకా చూడండి. నా ఓన్లీ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో లాస్ట్ దాకా చూడండి. కింద ఉన్నటువంటి షేర్ బటన్ ఉపయోగిస్తే కాపీ లింక్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని వాట్సాప్ స్టేటస్లోనూ మీ ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి కదా, వాటిలోనూ friends group, college group, school గ్రూప్స్లో పెడితే అట్లా అట్లా వీడియో రీచ్ అయ్యి ఎవరో ఒకళ్ళకి నెలకు 10,000 15,000 వచ్చినా వాళ్ళ జీవితం నిలబెట్టిన వాళ్ళు అవుతారు మీరు ఇచ్చిన ఒక్క షేర్ వల్ల. కాబట్టి మిస్ అవ్వకుండా కింద కాపీ లింక్ యూజ్ చేస్తే షేర్ వస్తుంది, షేర్ యూజ్ చేస్తే కాపీ లింక్ వస్తుంది, దాన్ని కాపీ చేసి మీరు పేస్ట్ చేయండి. సో మనం చూసుకుంటే కనుక ఈ పువ్వుని బటర్ఫ్లై అని కూడా పిలుస్తారు, దీన్ని బటర్ఫ్లై ఫ్లవర్. దీనికి ఏ రకంగా డిమాండ్ ఉంటుంది, దేనికి బెనిఫిట్ అవుతుందని చూస్తే హెల్త్ పరంగా బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట. మొదటిగా మెమరీని పెంచడానికి, జ్ఞాపక శక్తిని బాగా ఉంచడానికి, నెక్స్ట్ స్ట్రెస్ని బాగా తగ్గిస్తుంది, ఐసైట్ కూడా చాలా బెనిఫిట్ అనమాట. అలాగే మూత్రపిండాల సమస్య, కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, రక్తాన్ని బాగా శుద్ధి చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, న్యాచురల్ ఫుడ్ కలర్లా కూడా దీన్ని వాడుతుంటారు. ఐస్ క్రీమ్స్ కానీ, అంటే ఎక్కడైతే బ్లూ కలర్స్ ఫుడ్ ఐటమ్స్లో యాడ్ చేయాల్సి ఉంటుందో అక్కడ ఈ ఫ్లవర్ని దీని గురించి వచ్చిందని ఎక్కువగా వాడుతూ ఉంటారు. సో అందువల్ల మీకు బాగా ఉపయోగపడుతుంది. మొత్తానికి దీని ప్రకారం మనం చూసుకుంటే దీని డిమాండ్ అనేది హెర్బల్ టీ పౌడర్లో, హెర్బల్కి సంబంధించిన టీ పౌడర్స్ ఏవైతే ఉంటో వాటిలో కూడా వాడుతుంటారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు బాగా దీని డిమాండ్. ఆయుర్వేద న్యాచురల్ ప్రొడక్ట్స్లో కూడా దీనికి సంబంధించి క్యాప్సూల్స్లో, హెర్బల్ పౌడర్స్లో దీనికి కంప్లీట్గా ఉపయోగం ఉంది. ఆయుర్వేదం కూడా దీని డిమాండ్ చాలా ఇదిగా ఉందన్నమాట. యుఎస్, యూకే, ఆస్ట్రేలియా, గల్ఫ్ డిమాండ్లో దీని యొక్క ఇది చాలా ఎక్కువగా ఉంది. పెద్ద పెద్ద ఆయుర్వేద కంపెనీ బ్రాండ్స్ అన్ని కూడా దీన్ని కొంటూ ఉంటే అంత డిమాండ్ అనేది ఫ్లవర్కి ఉంది. ఈ ఫ్లవర్ని ఎలా కల్టివేట్ చేస్తాం, ఏ విధంగా చేస్తారు, ఏంటి అనే విషయాల గురించి వీడియోలో మాట్లాడుకుందాం. మెయిన్గా బిజినెస్ స్టార్ట్ చేయడం మనకు కావాల్సింది ఏంటంటే ఒక ప్లేస్, ఒక ఓపెన్ స్పేస్ కావాల్సి ఉంటుంది. ఎటువంటి నెలతో అయినా సరే పండుతుంది. పగటిపూట ఎండని తీసుకోవాల్సి ఉంటుంది. ఎకరం కావచ్చు, అరెకరం కావచ్చు, ఎంతవరకైనా మీరు దీన్ని బిల్డ్ చేసుకోవచ్చు. 500 గజాలు, 1000 గజాలు దీన్ని ప్లాన్ చేసుకోండి. కల్టివేట్ చేయడానికి ప్లేస్ రెంట్కి తీసుకుంటారా, లీజ్కి తీసుకుంటారా, ఫ్రీగా ఉంటే యూటిలైజ్ చేసుకుంటారా, మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ దీని ఇన్వెస్ట్మెంట్ ఎంత ఉంటుంది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. పండించడానికి దీనికి కావాల్సినటువంటి సీడ్స్ అనేవి మార్కెట్లో డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో అమ్ముతారు. దీనికి సంబంధించి B2B platforms ఉంటాయి, సీడ్స్ అమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళ నుంచి కూడా మీరు తీసుకోవచ్చు. సీడ్స్ విషయానికి వచ్చేసరికి మనకి 1 kg seeds అనేవి 400 రూపాయలు లేదా 300 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. దాదాపు 1000 రూపాయల వరకు కూడా మార్కెట్లో దీన్ని సేల్ చేసేటప్పుడు ఉంటుంది ప్రైస్. మంచి క్వాలిటీ ఉన్నటువంటి సీడ్స్, పంట తక్కువ మంది పండిస్తూ ఉంటారు. దీన్ని ఇప్పుడిప్పుడే అవగాహన వస్తుంది, ఇప్పుడిప్పుడే గ్రాప్ చేసుకున్నారు, చాలా 1% ఉంది అవగాహన. కాబట్టి సీడ్స్ తీసుకునేటప్పుడు దాన్ని జాగ్రత్త వహించి ఎలా ఉంది ఏంటి క్వాలిటీ చేసుకున్న తర్వాత తీసుకుంటే మంచిది. ల్యాండ్లో తెచ్చుకున్న తర్వాత సీడ్స్ని విత్తనాలు వేసుకోవాలి. ఆ తర్వాత పంట ఎట్లయితే పండిస్తామో అట్లాగే దీని పంట పండించాల్సి ఉంటుంది. అట్లాగే ఎండ కూడా దీన్ని కంపల్సరీ కావాల్సి ఉంటుంది.
పంట వేసిన తర్వాత 45 రోజుల తర్వాత పువ్వు రావడం, ఫ్లవర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఓవరాల్గా దీన్ని కట్ చేయడానికి మాత్రం మనకి minimum to minimum 5 to 6 months అయితే టైం పడుతుంది, ఆగాలి. మనం వేసుకున్నటువంటి ఈ ఫ్లవర్ ఒక ఎకరానికి మినిమం టు మినిమం చూసుకుంటే కనుక తడి పువ్వు, ఫ్రెష్ ఉన్నటువంటి పువ్వు 300 నుంచి 400 కిలోల వరకు కూడా అంటే ఎగ్జాంపుల్ కింద తీసుకుంటున్నాను నేను. సో 75 నుంచి 100 కేజీల వరకు రావడం అనేది జరుగుతుంది. ఇలా మీరు ఎస్టిమేట్గా చేసుకుని చేసుకోవచ్చు, మీ ల్యాండ్ని బట్టి లెక్క వేసుకోవచ్చు. ఇలా వచ్చినటువంటి ఫ్లవర్స్ని కట్ చేసే విధానంలో డ్రై చేసేటువంటి ప్రాసెస్ ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. నీళ్ళలో ఎండబెట్టచ్చు, ఎండలో ఎండబెట్టచ్చు, కొన్ని డ్రయర్స్ ఉంటాయి, దానికి సంబంధించి కూడా మనం ఎండబెట్టుకోవచ్చు. ఓవరాల్గా ఏంటంటే తీసుకున్నటువంటి పువ్వుని ఫ్రెష్గా సెల్ చేయొచ్చు, కొనే వాళ్ళు ఉంటారు, దానికి ప్రైస్ ఉంటుంది. లేదు అనుకుంటే డ్రై చేసి కూడా దీన్ని సెల్ చేయొచ్చు. సో ఇలా అయిన తర్వాత దీనికి సంబంధించి ప్యాకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్యాకింగ్ చేస్తే దానికి సెపరేట్ అమౌంట్ ఉంటుంది. అంటే సో ఓవరాల్గా అయిపోయిన తర్వాత దీన్ని డైరెక్ట్గా మార్కెట్లో సేల్ చేసుకోండి. ఎటువంటి యాడ్ ఆన్స్ చేయడం కానీ, యాడ్ చేయడం కానీ ఇవేమి ఉండవు. పంట వేయడం, పంటకు సంబంధించి సేల్ చేయడం అనేది మెయిన్ డిమాండ్. సో ఇలా మీరు డైరెక్ట్గా సేల్ చేసేసుకోవచ్చు. దీనికి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ ఎట్లా ఉంటాయి, లైసెన్సెస్ ఎక్కడ ఉంటాయి, ఏంటనే దాని గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఈ బిజినెస్కి మనం చూసుకుంటే సేలింగ్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా బిజినెస్ టు బిజినెస్ కింద జరుగుతుంది. మనం బిజినెస్తో టైప్ చేసుకోవచ్చు, ఆయుర్వేద కంపెనీస్తో కావచ్చు, పెద్ద పెద్ద టీ పవర్కి సంబంధించింది కావచ్చు. సో న్యాచురల్గా ఏదైతే చేస్తూ ఉంటారో ఐస్ క్రీమ్స్ కావచ్చు, కలర్స్ ఏదైతే యూస్ చేస్తారో ఆ ప్లాంట్స్ కావచ్చు, డైరెక్ట్గా వాళ్ళతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు అనుకుంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషోలో మీరు షేర్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ విషయానికి మనం వస్తే విత్తనాలకు ఎంతైనా మీరు ఖర్చు పెట్టి చేసుకో, ఒక 5,000 10,000 వరకు అప్రాక్సిమేట్గా మీరు పెట్టుకోవచ్చు. అలాగే యూనిట్, టైయింగ్ యూనిట్ అని చెప్పాం కదా, దానికి డ్రై చేసుకోవడానికి, ఎండబెట్టుకోవడానికి, ఎండతో పాటు డ్రై చేసుకోవడానికి దానికి కొన్ని మెషిన్స్ ఉంటాయి అన్నమాట. ఆ మెషిన్స్ మనకి 5,000 10,000 20,000 వరకు మనకు వస్తాయి. సో ప్యాకింగ్ మెటీరియల్లో కవర్స్, స్టిక్కర్స్ ఉంటాయి మనకి. మనం 3,000 4,000 5,000 సమ్ ఎట్సెట్రా అమౌంట్లో కూడా దీన్ని మనం పెట్టుకోవచ్చు. ఇక లైసెన్స్, బ్రాండింగ్, దీనికి సంబంధించి ఏంటంటే లైసెన్సెస్ మనం చూసుకున్నట్టయితే ఈ బిజినెస్కి కావాల్సింది ఏంటంటే మెయిన్గా జిఎస్టీ కావాల్సి ఉంటుంది. జిఎస్టీ కూడా 20 lakhs above అవుతాయి కాబట్టి ఫుడ్ లైసెన్స్, FSSAI licence ఒకటి కావాల్సి ఉంటుంది, తక్కువ కాస్ట్ ఉంది మీకు వచ్చేస్తుంది. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి MSME లేదా ఉత్తన కూడా దీన్ని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ట్రేడ్ మార్క్ అనేది ఒకటి కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఎంక్వైరీ అది చేసి బిజినెస్ వీలైనంత త్వరగా స్టార్ట్ చేయండి.